ప్రపంచంలో రకరకాల మనుషులు ఉంటారు. ఎక్కువ శాతం మనుషులు ఎలా ఉంటారు అంటే, మనిషికి తొందరపాటు ఎక్కువ. ఏమైనా చేయాలి అనుకుంటే ముందు వెనక ఆలోచించకుండా వెంటనే చేసేస్తాడు. మనిషికి భయం ఎక్కువ. ఆపద కలిగిందంటే ఆ ఆపద నుండి ఎలా బయటపడాలో ఆలోచించకుండా భయంతో కుంగిపోతాడు. మనిషికి ఆవేశం ఎక్కువ. ఇతరులపైన కోపం వచ్చిందంటే శరీరం అదుపు తప్పుతుంది. కళ్ళు ఎర్రబడతాయి, ముక్కుపుటాలు పెద్దగైతాయి, నాలుక ఏది పడితే అది మాట్లాడుతుంది. మనిషికి నిరుత్సాహం ఎక్కువ. కష్టం కలిగిందంటే లోకంలో ఎవ్వరికీ రాని కష్టం తనకే వచ్చినట్టుగా కుంగిపోతాడు. మనిషికి దురాశ ఎక్కువే. గుడికి వెడతాడు, క్షణంలో తన కోర్కెల చిట్టాను దేవుని ముందు పరుస్తాడు. ఆ కోరికలు వెంటనే తీరకపోతే దేవుడు మారుతాడు, గుడి మారుతుంది. ఎందుకంటే సహనం తక్కువ. ఒక్కరోజు వ్యాయామం చేస్తాడు, పూర్తి ఆరోగ్యం రాలేదు అనుకుంటాడు. ఒక్కరోజు ధ్యానం చేస్తాడు, బుద్ధుడంతటి జ్ఞానవంతుడు కాలేదు అనుకుంటాడు. మనిషి ఏది కోరుకుంటే అది దక్కదు. దేనికి అర్హుడో అదే దక్కుతుంది. అంతవరకు పూర్తి ప్రయత్నం చేస్తూ సహనంతో వేచి చూడాల్సిందే. అంతేకాని కోపం, ద్వేషం, ఈర్ష్య, అసూయ అనే చెడు గుణాలతో మనస్సుని నింపటానికి అది చెత్తబుట్ట కాదు. ప్రేమ, స్నేహం, శాంతి అనే మంచి గుణాలతో నింపాల్సిన వజ్రాల పెట్టె.